Welcome to Star India Academy. Dear friends, ఈరోజు మన క్లాస్లో ఏం చూద్దామంటే శాతవాహనుల కాలం నాటి ఆర్థిక పరిస్థితులను మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకే అండి, ఇంతవరకు కూడా శాతవాహనుల రాజకీయ చరిత్రను అధ్యయనం చేసాం, శాతవాహనుల పరిపాలనను అధ్యయనం చేసాం, మరియు శాతవాహన కాలం నాటి సాంఘిక పరిస్థితులను కూడా మనం అధ్యయనం చేసాం. ఈరోజు మన క్లాస్లో ఏం అధ్యయనం చేద్దామంటే శాతవాహనుల కాలం నాటి ఆర్థిక పరిస్థితులు. ఓకే అండి, ఆర్థిక పరిస్థితులను అధ్యయనం చేద్దామండి. ఓకే అండి, శాతవాహనుల కాలం నాటి ఆర్థిక పరిస్థితులను మనం అధ్యయనం చేద్దాం. ఏంటండి? ఆర్థిక పరిస్థితులు. ఓకే అండి, ఆర్థిక పరిస్థితులు. సో ఏ సామ్రాజ్యమైనా అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా ఆ సామ్రాజ్యంలో ఆ సామ్రాజ్యం ఆర్థికంగా పరిపుష్టి సాధించాలి. ఆ సామ్రాజ్యం ఆర్థికంగా పరిపుష్టి సాధించినప్పుడు మాత్రమే ఆ సామ్రాజ్యం అనేది ఎక్కువ కాలం మన్నిక కలిగి ఉంటుంది. ఓకేనా? సైన్యం ఎంత ఇంపార్టెంటో ఆర్థిక పరిస్థితులు కూడా అంత ఇంపార్టెంట్ మనకు. ఓకే అండి, సైన్యం గురించి చూసినప్పుడు శాతవాహనులు చతురంగ బలాలను మనం యూజ్ చేశారని చూసాం. ఓకే అండి, రథ బలమని, తురగ బలమని, అంటే బల్లాలు ఉపయోగించేవారని, ఒకని విల్లులు ఉపయోగించేవారని, ఈ చతురంగ బలాల గురించి మనం అధ్యయనం చేసామండి. ఓకేనా? ఇప్పుడు ఏం చేస్తామంటే శాతవాహన కాలంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు మనం డిస్కస్ చేద్దాం. ఎప్పుడైనా ఏ పరిస్థితి అయినా ఏ లెసన్ అయినా ఆర్థిక పరిస్థితులు అనగానే మనం ఏటి గురించి అధ్యయనం చేయాలంటే ఫస్ట్ వన్ వ్యవసాయం. ఆ కాలం నాటి వ్యవసాయం ఏ విధంగా ఉంది. ఓకే అండి, సో దాంతోపాటు ఆ కాలంలో వర్తక వాణిజ్యం ఏ విధంగా ఉంది. ఓకే అండి, వర్తక వాణిజ్యం మరియు పరిశ్రమలు, వర్తక వాణిజ్యం మరి పరిశ్రమలు ఏ విధంగా ఉన్నాయని చూడాలండి. ఓకే అండి, నెక్స్ట్ ఏం చూడాలండి మనం? నాణ్యాలు చూడాలండి. ఆ కాలం నాటి నాణెములు. ఓకే అండి, సో నెక్స్ట్ ఆ కాలం నాటి ఇంకేం చూస్తామంటే మనం శ్రేణి విధానాలు చూస్తామండి. ఓకే అండి, శ్రేణి విధానాలు. ఓకే అండి, ఆ కాలం నాటి శ్రేణి విధానాలు, శ్రేణి అంటే ఏంటో తర్వాత డిస్కస్ చేస్తామండి. ఓకే అండి, నెక్స్ట్ ఏం చూస్తామంటే ఆ కాలం నాటి పన్నులు ఏ విధంగా ఉన్నాయో చూడాలండి.
పన్నులు ఏ విధంగా ఉన్నాయి చూడాలి ఏంటి. సో ఏ సామ్రాజ్యమైనా ముఖ్యంగా ఆ సామ్రాజ్యంలో ఆర్థిక పరిస్థితులు మనం అధ్యయనం చేసేటప్పుడు ముఖ్యంగా మనం ఏం చూడాలండి? ఆ కాలం నాటి వ్యవసాయం ఎలా ఉంది, ఆ కాలం నాటి పన్నుల వ్యవస్థ ఎలా ఉంది, ఆ కాలం నాటి పరిశ్రమలు లేదంటే వర్తక వాణిజ్యం ఎలా ఉంది, ఆ కాలం నాటి నాణ్యాలు ఏమైనా ఉన్నాయా, ఆ కాలం నాటి ఇంకేం చూసుకున్నామండి శ్రేణి విధానాలు అంటే వర్తక విధానాలు ఏ విధంగా ఉన్నాయంటే ఎగుమతి వ్యాపారం దిగుమతి వ్యాపారాన్ని ఎవరు నిర్వహించేవారు, అంటే దేశీయ విదేశీ వ్యాపారాన్ని ఎవరు నిర్వహించారని చెప్పేసి ఈ అన్ని విషయాలు మనం డిస్కస్ చేస్తే మనకి ఆర్థిక పరిస్థితులు అనేది కంప్లీట్ అవుతుందండి. ఓకే అండి, వన్ బై వన్ డిస్కస్ చేద్దామండి. ఓకే అండి, ఫస్ట్ ఏం డిస్కస్ చేద్దామంటే వ్యవసాయం అండి. ఓకే అండి, ఫస్ట్ వన్ ఏంటండి, శాతవాహనుల కాలం నాటి వ్యవసాయం ఏ విధంగా ఉంది అని డిస్కస్ చేద్దామండి. ఓకే అండి, శాతవాహనుల కాలం నాటి వ్యవసాయం అంటే ముఖ్యంగా శాతవాహన సామ్రాజ్యాన్ని మనం ఆలోచించడం చేసినప్పుడు శాతవాహన సామ్రాజ్యం బలోపేతం కావటానికి మూలమైన ఆధారం ఏంటి అని చెప్పేసి అంటే మనకి వ్యవసాయం అండి. ఓకే అండి, శాతవాహనుల ఆర్థిక వ్యవస్థకు, శాతవాహనుల ఆర్థిక వ్యవస్థకు మూలాధారం వ్యవసాయం అండి. మూలాధారం ఏంటండి? వ్యవసాయంగా చెప్పుకోవచ్చు మనం. వ్యవసాయం ఏంటి? శాతవాహనుల యొక్క ఆర్థిక వ్యవస్థకు మూలాధారం ఏంటండి? వ్యవసాయం. అంటే ఈ రాజ్యం మరి ఇంకా బలోపేతం కావడానికి ప్రధాన ఆదాయం ఎక్కడి నుంచి వచ్చేది అంటే మనం భూమి శిస్తు నుంచి వచ్చాడండి. ఏం చేస్తుందండి? భూమి శిస్తు. ఓకే అండి, రాజ్యానికి ప్రధాన ఆదాయం, రాజ్యానికి ప్రధాన ఆదాయం ఎక్కడి నుంచి వచ్చిందండి? భూమి శిస్తు నుంచి వచ్చేది, భూమి శిస్తు నుంచి. ఓకే అండి, సో పన్నుల వ్యవస్థ గురించి మాట్లాడేటప్పుడు ఈ భూమి శిస్తు ఏ విధంగా ఉండేది, ఈ భూమి మీద ఎన్ని రకాల పన్నులు విధించేవారని చెప్పేసి నేను అక్కడ క్లియర్గా డిస్కస్ చేస్తాను. ఇక్కడ వ్యవసాయం అన్నాం కాబట్టి సో రాజ్యం పరిపుష్టి కావడానికి లేదంటే శాతవాహన ఆర్థిక వ్యవస్థ బలంగా ఉండటానికి కారణం ఏంటంటే వ్యవసాయం అండి అని చెప్పాం. సో అంటే అంత మాత్రమే కాదు, ఈ రాజ్యానికి ప్రధాన ఆదాయ వనరు, మన భారతదేశాన్ని గమనించినట్లయితే చాలా ట్యాక్సెస్ ఉన్నాయి. ఆ ట్యాక్సెస్లో మన ఇండియాకి ఎక్కువ ఆదాయాన్ని ఇచ్చేది GST. Okay అండి, సో ఈ విధంగా ఏపీలో అయితే సేల్స్ ట్యాక్స్ అండి. సో ఈ విధంగా ఈ శాతవాహన సామ్రాజ్యానికి ప్రధానమైన ఆదాయం దేని నుంచి వస్తుందంటే భూమి శిస్తు నుంచి వస్తుందండి. ఏంటండి? భూమి శిస్తు నుంచి వస్తుంది. ఓకే అండి, అందువల్ల శాతవాహనులు ఎంతగానో వ్యవసాయ అభివృద్ధి కోసం కృషి చేశారండి. శాతవాహనుల సామ్రాజ్య పరిపుష్టికి కారణం వ్యవసాయం కాబట్టి ఈ శాతవాహన చక్రవర్తులు ఎంతగానో వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలని ప్రతి శాతవాహన చక్రవర్తి కూడా నడుం కట్టుకోవడం అయింది. సో కాబట్టి ఈ శాతవాహన కాలంలో ఈ వ్యవసాయ భూముల్ని ముఖ్యంగా అంటే వ్యవసాయ భూములు కానీ కాదు, సాధారణంగా భూమిని 4 రకాలుగా విభజించారండి.
శాతవాహనులు భూమిని ఎన్ని రకాలుగా విభజించారండి? 4 రకాలుగా విభజించడం జరిగింది. 4 రకాలుగా విభజించడం జరిగిందండి. శాతవాహన కాలంలో భూమిని 4 రకాలుగా విభజించడం జరిగింది. అందులో మొదటి రకం ఏంటంటే రాజకంకేట. ఏంటండి? రాజకంకేట లేదంటే రాజక్షేత్ర. రాజక్షేత్ర అండి. ఏంటండి? రాజకంకేట లేదా రాజక్షేత్ర అండి. రాజక్షేత్ర. ఓకే అండి. సెకండ్ వన్ ఏంటంటే శీతాక్షేత్ర అండి. ఏంటి? శీతాక్షేత్రాలు, క్షీతక్షేత్రాలు. ఓకే అండి. థర్డ్ వన్ ఏంటంటే థర్డ్ వన్ అగ్రహారాలు అండి. అగ్రహారాలు, అగ్రహారాలు. ఫోర్త్ వన్ ఏంటంటే బంజరు భూములు, బంజర భూములు, బంజర భూములు. ఓకేనే. శాతవాహన కాలంలో భూమిని ఎన్ని రకాలుగా విభజించడం ఉంది? 4 రకాలండి. ఒకటి రాజకంకేట, శీతక్షేత్ర, అగ్రహారాలు, బంజరు భూములండి. ఓకేండి. అయితే ఈ రాజ్యంలో శాతవాహన రాజ్యంలో ఉన్నటువంటి భూమి అంతటినీ కూడా 4 రకాలుగా విభజించడం జరిగింది. ఈ రాజక్షేత్ర అంటే ఏంటంటే రాజు యొక్క సొంతంగా ఉన్న భూమిని ఏమంటామండి? రాజక్షేత్ర అంటామండి. అంటే రాజు యొక్క సొంత భూములండి. రాజు యొక్క సొంత భూముల్ని రాజక్షేత్ర అంటారండి. రాజ భూములను రాజకంకేట మరియు రాజక్షేత్ర అంటాడు. అంటే రాజ్యంలో ఉన్న భూమి అంతా కూడా రాజు సొంతం కాదండి. రాజ్యంలో ఉన్న కొంత భూమి మాత్రమే రాజు సొంతం. ఏదైతే భూమి రాజు సొంతమో ఆ రాజు సొంతమైన భూమిని ఏమంటారంటే రాజకంకేట మరియు రాజక్షేత్ర అంటారు. సో ఈ రాజకంకేట అనే భూమి రాజు అనేమి వ్యవసాయం చేయడు కదండి. కాబట్టి ఆ శాతవాహన సామ్రాజ్యం ఆ రాజ్యంలో ఉన్నటువంటి కొంతమంది ప్రజలకు ఇస్తాడు. కొంతమంది ప్రజలు ఆ రాజకంకేట లేదా రాజక్షేత్రం మీద ఆధారపడి వ్యవసాయాన్ని పండించి వ్యవసాయం చేసి అందులో వచ్చిన రాజకంకేటలో వచ్చిన ఆదాయంలో 1/6 వంతు, 1/6 వంతు భూమి, అరే 1/6 వంతు పంటను ఒక రాజుకు భూమి శిస్తుగా చెల్లించి మిగతా పంటను వాళ్ళ రెగ్యులర్ యాక్టివిటీస్ కోసం ఉపయోగించుకోవడం జరిగేది. ఓకే అండి. అది రాజకంకేట భూములు. What about క్షేతక్షేత్ర? ఈ క్షేతక్షేత్ర అంటే ఏంటంటే సింపుల్గా చెప్పాలంటే క్షేతక్షేత్ర మంచిగా పంటలు పండే భూములండి. మంచిగా పంటలు పండే భూములు, పంటలు పండే భూములు, మంచిగా పంటలు పండే భూములను మనం ఏమంటామంటే క్షేతక్షేత్ర అంటామండి. ఓకే, క్షేతక్షేత్ర అని చెప్పేసి మనం అంటాం. మంచిగా పంటలు పండే భూములను క్షేతక్షేత్ర అంటాం. సో ఈ క్షేతక్షేత్రానికి అధ్యక్షుడు ఉండేవాడండి. వాటిని ఏమంటామంటే సీతాధ్యక్ష అంటామండి. సీతాధ్యక్ష, ఒకటి ఈ క్షీతక్షేత్రాలకు ఉన్నటువంటి అధ్యక్షుడినే మనం ఏమంటామండి? క్షీతాధ్యక్ష అంటామండి. ఒకటి క్షీతక్షేత్రం అంటే మంచిగా పంటలు పండే భూములను క్షీతక్షేత్రాలు అని పిలిచేవారండి. శీతక్షేత్రాలు. సో ఆ శీతక్షేత్రాలకి ఉండే అధ్యక్షుడిని, పర్యవేక్షణ అధ్యక్షుని ఏమనేవారండి? సీతాధ్యక్ష అని పిలిచేవారండి. సీతా అధ్యక్ష అని పిలిచేవారు. ఓకే అండి. So what about Agrahara? So అగ్రహారాలు అంటే ఏంటంటే బ్రాహ్మణులకు దానాలు ఇచ్చాను కానీ లేదంటే మత సంస్థలకు ఇచ్చిన భూములను కానీ ఏమని పిలిచేవారంటే బ్రాహ్మణులకు లేదా మత సంస్థలకు ఇచ్చిన భూముల్ని అగ్రహారాలుగా పిలిచేవారండి. ఎవరికండి? బ్రాహ్మణులకు లేదంటే మత సంస్థల కార్యకలాపాలు నిర్వహించుకోవడానికి, ఒకటి మత కార్యాలు నిర్వహించుకోవడానికి ఇచ్చే మత సంస్థలకు ఇచ్చేటువంటి భూముల్ని మనం ఏమన్నామంటే అగ్రహారాలు అనేవారండి. అగ్రహారాలు. సో what about బంజర భూమి అండి? సో బంజర భూమి అంటే ఏంటంటే సింపుల్ అండి. బంజర భూమి అంటే ఏంటంటే ఈ బంజర భూమి అంత వ్యవసాయానికి యోగ్యమైన భూమి కాదు. కాబట్టి ఆ కాలంలో ప్రజలు ఏం చేసేవారంటే రోజుకో కుటుంబం చొప్పున ఆ బంజర భూమిని సాగు చేసేవారండి. రోజుకో కుటుంబం చొప్పున ఆ బంజర భూమిని సాగు చేసే అంటే ఉచితంగా సాగు చేసేవారు. ఓకే, ఉచితంగా సాగు చేసేవారు. ఏంటంటే బంజర భూమిని రోజుకో కుటుంబం చొప్పున ఉచితంగా సాగు చేసేవారండి. దీనిని మనం ఏమంటామంటే విష్టి అంటామండి. ఏమంటామండి? విష్టి అంటాం. ఉచితంగా సాగు చేసే భూమిని మనం ఏమంటామంటే విష్టి అంటాం. విష్టి అంటాం. ఓకే అండి. సో ఉచితంగా సాగు చేసి దాని మీద వచ్చిన పంట మీద వీళ్ళు ఆధారపడేవారు. అంటే సమిష్టిగా వ్యవసాయం చేసేవారు బంజర భూముల్లో. సో కాబట్టి దీని ఏమంటే బంజర భూములు ఏమంటామంటే విష్టి అని చెప్పేసి మనం అంటామండి. ఏమంటామండి? విష్టి. ఓకే అండి. సో అయితే ఈ కాలంలో వ్యవసాయంతో పాటు ఏంటంటే వ్యవసాయం చాలా ఎక్కువగా ఫోకస్ చేశారని చెప్పాం. ఈ వ్యవసాయాన్ని ఫోకస్ చేసే భాగంగా వ్యవసాయాన్ని అభివృద్ధి చేయడానికి వీళ్ళు అనేకమైన ఆధునిక పద్ధతులను ఉపయోగించేవారండి. ఏంటంటే వ్యవసాయ అభివృద్ధి కోసం శాతవాహనులు చాలా ఆధునికమైన పద్ధతులు ఉపయోగించేవారు. ఎందుకంటే వీళ్ళ యొక్క ప్రధానమైన ఆదాయం దేని నుంచి వస్తుంది? భూమి శిస్తు నుంచి వస్తుంది. ఎక్కువగా వీళ్ళు వ్యవసాయం మీద ఆధారపడి వీళ్ళ ఆర్థిక వ్యవస్థ పనిచేస్తూ ఉంది. కాబట్టి ఏం చేసేవారండి? ఎక్కువగా ఆధునికమైన పద్ధతులను ఉపయోగించడం జరిగింది. ఓకే అండి. సో వీళ్ళు వ్యవసాయ అభివృద్ధి కోసం వీళ్ళు ఆధునిక పనిముట్లు ఉపయోగించారండి. ఆధునిక పద్ధతులు ఉపయోగించారు. అట్ the same time ఆధునికమైన పనిముట్లు కూడా ఉపయోగించేవారు. ఏంటండి? ఆధునికమైన పద్ధతులు, ఆధునికమైన పనిముట్లు కూడా ఉపయోగించడం జరిగింది. ఓకే అండి. అయితే ఆధునిక వ్యవసాయ పనిముట్లు తయారు చేయడానికి ఏంటి శాతవాహనులు ఏం చేశారంటే వ్యవసాయ అభివృద్ధి కోసం ఆధునిక వ్యవసాయ పనిముట్లు తయారు చేయడానికి ఒక సాంకేతిక పరమైన నిపుణుల బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నిపుణుల బృందాన్ని మనం ఏమంటామంటే వదక యంత్రము అంటాము. వదక యాంత్రిక, వదక యాంత్రిక.
ఓకేండి, ఏమనేవారండి? వదక యాంత్రిక అనేవారండి. సో వ్యవసాయ అభివృద్ధి కోసం శాతవాహనులు అనేక రకమైన ఆధునిక పద్ధతులను ఉపయోగించేవారు. వాటితో పాటు కొన్ని ఆధునిక రకమైన పనిముట్లను కూడా ఉపయోగించడం జరిగింది. అయితే కొత్త కొత్త ఆధునిక పరమైన పనిముట్లను సాంకేతిక పరంగా డెవలప్ చేయడానికి, సాంకేతిక పరంగా తయారు చేయడానికి వీళ్ళు నియమించినటువంటి ఒక నిపుణుల సంఘం ఉండేదండి. నిపుణుల బృందం ఉండేది. ఆ నిపుణుల బృందాన్ని మనం ఏమంటామంటే వదక యంత్రము అంటామండి. ఏమంటామండి? వదక యంత్రము. అయితే ఈ వదక యంత్రం యొక్క పర్యవేక్షణలో మూడు రకాలైన ఆధునిక పనిముట్లు రూపొందించబడ్డాయి. ఎన్ని రకాలండి? మూడు రకాలైన ఆధునిక పనిముట్లు రూపొందించబడ్డాయి. అందులో మొదటి ఏంటంటే ఉదగ యంత్రం. ఏంటండి? ఉదగ యంత్రం, ఉదగ యంత్రం. ఓకే అండి. సో రెండవ పనిముట్టు ఏంటంటే ఘటి యంత్రం. ఏంటండి? ఘటి యంత్రం, ఘటి యంత్రం. సో మూడవ పనిముట్లు ఏంటంటే గరిక యంత్రం అండి. ఏంటండి? గరిక యంత్రం, గరిక యంత్రం. ఓకేండి. సో గరిక యంత్రం ఒకటి, ఉదక యంత్రం రెండు, ఘటి యంత్రం మూడు, గరిక యంత్రం అండి. ఈ ఉదక యంత్రం దేనికోసం ఉపయోగించేవారంటే భూమిని దున్నడానికి ఉపయోగించేవారండి. భూమిని దున్నటానికి ఉపయోగించేవారు. భూమిని దున్నటానికి. ఓకే అండి, భూమిని దున్నటానికి ఉపయోగించేవారు. ఓకే అండి. నెక్స్ట్ ఈ గటి యంత్రం దేనికి ఉపయోగించేవారంటే నీటిని పైకి లాగడానికి ఉపయోగించే యంత్రం అండి. ఒకటి నీటిని పైకి లాగడానికి ఉపయోగించే యంత్రం, లాగటానికి ఉపయోగించే యంత్రం, ఉపయోగించే యంత్రం అండి. ఏం చెప్పామండి? ఉదక యంత్రం అంటే భూమిని దున్నడానికి ఉపయోగించేదని, గటి యంత్రం అంటే నీటిని పైకి లాగడానికి ఉపయోగించేదని చెప్పామండి. మరియు గటిక యంత్రం అంటే, గరిక యంత్రం అంటే ముడిపత్తి నుంచి విత్తనాలు వేరు చేసే యంత్రం అండి. ఇది ఏంటండి? ముడి పత్తి నుంచి, ముడి పత్తి నుంచి విత్తనాలు వేరు చేసే యంత్రం అండి. విత్తనాలు వేరు చేసే యంత్రం, వేరు చేసే యంత్రం. ఓకేండి. సో ముడి పత్తి నుంచి విత్తనాలు వేరు చేసే యంత్రం రూపొందించారంటే అర్థం ఏంటండి? శాతవాహన కాలంలో పత్తిని పండించేవారు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చండి. ఓకే అండి. శాతవాహన కాలంలో ఉన్నటువంటి వాళ్ళు పత్తిని కూడా పండించారు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చండి. ఇవండి ముఖ్యమైన యంత్రాలు. ఓకే అండి. ఓకే అండి. సో ఏంటండి యంత్రం మరొకసారి చెప్పండి. ఈ గరిక యంత్రం అనేది చూడండి, గరిక యంత్రం అనేది ఏం చెప్పని ముడి పత్తి నుంచి విత్తనాలు వేరు చేసే యంత్రంగా చెప్పాం. ఇది ఎవరు ప్రిపేర్ చేశారంటే వాసిష్ఠీపుత్ర కాలంలో, వాసిష్ఠీపుత్ర పులోమావి కాలంలో. ఎవరి కాలం అండి? వాసిష్ఠీ పుత్ర పులోమావి కాలంలో, వాసిష్ఠీపుత్ర పులోమావి కాలంలో రాకాసి రొట్టాయ్, ఎవరండి? రాకాసి రొట్టాయ్, రొట్టాయ్, రాకాసి రొట్టాయ్ దీన్ని రూపొందించడం జరిగింది. గరిక యంత్రాన్ని అండి, రాకాసి రొట్టాయ్ ఈ గరిక యంత్రాన్ని మనకి రూపొందించడం జరిగింది అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చండి. ఏంటండి, శాతవాహన కాలంలో ఆధునిక పనిముట్లు తయారు చేయడానికి నియమించినటువంటి సాంకేతికపరమైన నిపుణుల బృందం ఉదక యంత్రం. వీళ్ళు 3 యంత్రాలను తయారు చేశారండి. వీటి యంత్రాలు ఉపయోగాలు మనం చూసాం. ఓకే అండి, ఇప్పుడు ఏం చేద్దామంటే శాతవాహనుల కాలంలో పండేటువంటి పంటలు ఏంటి చూద్దాం. శాతవాహనుల కాలంలో ఎటువంటి రకాలు పంటలు పండించేవారు అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే చూడండి, పంటలు శాతవాహనులు కాలంలో పండించే పంటలు ఏంటి అని చెప్పేసి మనం అర్థం అంటే పంటలు పండే క్షేత్రాలను ఏమన్నామండి మనం శీత క్షేత్రాలుగా చేసుకోండి. ఈ కాలంలో పండే పంటలు ఏంటంటే వరి, ఓకేండి, చెరుకు, ఏంటి వరి, చెరుకు, ప్రత్తి, ఏంటి వరి, చెరుకు, పత్తి, జొన్న, నువ్వులు, కంది. జొన్న, జొన్న, నువ్వులు, నువ్వులు, కంది, కంది. అట్ the same time కొబ్బరి కూడా అండి, కొబ్బరి, కొబ్బరి, ఓకేండి, కొబ్బరి. ఈ రకమైన పంటలను వీళ్ళు పండించడం జరిగిందండి. ఓకేండి, శాతవాహన కాలంలో ప్రధానమైన వాణిజ్య పంట ఏంటండి? ఇందులో ప్రధానమైన వాణిజ్య పంట, వాణిజ్య పంట అంటే వీళ్ళు మలేషియా నుంచి తెచ్చుకున్నారండి. ఏంటండి? కొబ్బరి అండి, కొబ్బరి, కొబ్బరి. ఓకే అండి, భారతదేశంలో పండించినటువంటి మొట్టమొదటి వాణిజ్య పంటగా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే కొబ్బరిగా మన కొబ్బరిని మనం చెప్పుకోవచ్చండి. అంటే శాతవాహన కాలంలో ఉన్నటువంటి ప్రధానమైన వాణిజ్య పంట ఏదండి? కొబ్బరి అండి. ఓకే అండి, కొబ్బరి. ఓకే అండి, అంత మాత్రమే కాదు, ఇవన్నీ ఎక్కడ పండించేవారండి? శీతక్షేత్రంలో మనం చెప్పుకున్నాం. శీతక్షేత్రం అంటే ఏంటండి? శీతక్షేత్రం అంటే ఏంటి? పంటలు మంచిగా పండే క్షేత్రాలండి. సో పంటలు మంచిగా పండే క్షేత్రాలను శీతక్షేత్రాలు చెప్పుకున్నాం. మరియు ఈ శీతక్షేత్రాలకు అధ్యక్షుడు ఎవరండి? శీతాధ్యక్షునిగా చెప్పుకున్నాం. అయితే వీళ్ళు జనుమును పశుగ్రాసంగా ఉపయోగించేవారండి. ఓకే అండి, జనుమును పశుగ్రాసంగా ఉపయోగించేవారు. జనుమును పశుగ్రాసంగా ఉపయోగించేవారు. పశుగ్రాసంగా ఉపయోగించడం జరిగింది. ఓకే అండి, జనుమును పశుగ్రాసంగా ఉపయోగించడం జరిగింది. సో అంటే ఈ కాలంలోని పండించే ఈ పంటలు మరియు పశుగ్రాసం ఉపయోగం ఇవన్నీ కూడా ఎక్కడ చెప్పబడ్డాయి అంటే గాథా సప్తశతిలో మనకి పేర్కొనడం జరిగిందండి. ఓకే అండి, అంటే ఈ కాలం నాటి పండించిన పంటల గురించి, ఈ కాలం నాటి పండించిన పంటల గురించి ఎక్కడ పేర్కొనబడిందండి? శాతవాహన కాలం నాటి, శాతవాహన కాలం నాటి పంటల గురించి ఎక్కడ పేర్కొనబడింది? గాథా సప్తశతి. గాథా సప్తశతిలో పేర్కొనడం జరిగింది. ఓకే అండి, పంటల గురించి గాథా సప్తశతిలో వివరించడం జరిగింది. అయితే వీళ్ళ కాలంలో వరిని ఏమనేవారంటే శాలి లేదా శమక అనేవారండి. ఏమనేవారండి? శాలి లేదా శముక. వరిని ఏమని పిలిచేవారండి? శాలి లేదా శముక అని పిలిచేవారని జరిగిందండి. ఓకే అండి, ఓకే అండి, ఇదండి శాతవాహనుల కాలం నాటి పంటల గురించి అండి. ఓకే అండి, అయితే ఈ శాతవాహనులు ఈ పంటలు పండించేటప్పుడు వ్యవసాయ పనులకు వేటిని ఉపయోగించేవారు అంటే ఎద్దులు, గాడిదలండి. ఏంటండి? ఎద్దులు, గాడిదలు. శాతవాహనుల కాలంలోని ప్రజలు తమ వ్యవసాయ పనుల కోసం వేటిని ఉపయోగించేవారంటే ఎద్దులు మరియు గాడిదలను ఉపయోగించడం జరిగింది. ఓకే అండి, అయితే ఇక్కడ ప్రజల యొక్క ప్రధానమైనటువంటి ప్రయాణ సాధనం ఏంటి, ప్రయాణ సాధనం ఏంటి అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే ఎద్దుల బండి అండి. ఏంటండి? ఎద్దుల బండి. ఎద్దుల బండిని వీళ్ళు ప్రయాణ సాధనంగా ఉపయోగించేవారు. వ్యాపార వ్యవహారాలు నిర్వహించడానికి మరియు వ్యవసాయ కార్యకలాపాలు నిర్వహించడానికి ఎద్దులను మరియు గాడిదలను వీళ్ళు ఉపయోగించడం జరిగిందండి. ఇదండి శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి పంటలండి. ఓకే అండి, పంటలు. తర్వాత మనం ఏం చూద్దామంటే పన్నులు. ఓకే అండి, శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి పన్నుల వ్యవస్థ గురించి చూద్దామండి. ఏంటి? పన్నుల వ్యవస్థ గురించి చూద్దాం. శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి పన్నుల వ్యవస్థ ఎలా ఉంది, పన్నులు. ఓకే అండి, శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి పన్నులు ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. వీళ్ళు శాతవాహనులు భూమి శిస్తుతో పాటు ఏంటండి, భూమి శిస్తుతో పాటు ఇంకా ఎటువంటి సుంకాలు విధించేవారు అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే రహదారి సుంకాలు ఏంటి, రహదారి సుంకాలు కూడా విధించేవారండి. రహదారి సుంకాలను కూడా విధించేవారు, సుంకాలను కూడా విధించేవారు. రహదారి సుంకాలను రోడ్ ట్యాక్స్ని కూడా ఉపయోగించడం జరిగిందండి. ఓకే అండి, అయితే మనం చెప్పుకున్నాం శాతవాహనుల కాలంలో ఎంత పర్సంటేజ్ పన్ను విధించబడిందండి? 1/6 వంతు పన్ను విధించబడిందండి. 1/6 వంతు భాగం పండిన పంటలో 1/6 వంతు భాగం పన్నుగా మనకి ఉపయోగించడం జరిగింది. అయితే ఈ శాతవాహనుల కాలంలో భూమి శిస్తును ఏమని పిలిచేవారంటే, శాతవాహనుల కాలంలో నుండి భూమి శిస్తును ఏమని పిలిచేవారంటే వీళ్ళు దేయమేయ. ఏమని పిలిచేవారండి? ధేయ మేయ, దేయమేయ లేదంటే ఇంకేమైనా పిలిచేవారంటే రాజభాగం. ఏంటి? రాజభాగం లేదా బాఘ, బాఘ అని పిలవడం జరిగేదండి. శాతవాహన కాలంలో భూమి శిత్తును ఏమని పిలిచేవారండి? దేవమేయ లేదా రాజభాగ లేదా భాగా అని పిలిచేవారండి. ఓకేనే. అయితే వీళ్ళు క్షేత్రస్థాయిలో భూమిని సర్వే చేసి శిస్తు నిర్ణయించి వసూలు చేయడానికి ఒక అధికారి ఉండేవారండి. ఆయన ఏమంటారంటే రజ్జుగాహకుడు అంటారండి. ఎవరంటారు? రజ్జు గాహకుడు. ఎవరు ఈ రజ్జుగాహకుడు అండి? ఏం చెప్పాం? రజ్జుగాహకుడు ఎవరండి? భూమిని క్షేత్రస్థాయిలో పరిశోధన చేసి, అంటే సర్వే చేసి ఆ భూమి మీద పన్ను వసూలు చేసి, పన్ను విధించి వసూలు చేసే వ్యక్తిని ఏమంటామంటే రజ్జుగాహకుడుగా చెప్పుకుంటామండి. ఏం చెప్తామండి అంటే సింపుల్గా చెప్పాలంటే క్షేత్రస్థాయిలో భూమిని సర్వే చేసి శిస్తును నిర్ణయించి శిస్తును వసూలు చేసేవాడు. శిస్తును వసూలు చేసే వ్యక్తిని ఏమంటామంటే రజ్జుగాహకుడుగా మనం పేర్కొనడం జరుగుతుంది. రజ్జుగాహకుడు అండి. ఓకే అండి. అయితే ఈ శాతవాహన కాలంలో నుండి ముఖ్యమైన పన్నులు మనం ఒకసారి వన్ బై వన్ డిస్కస్ చేద్దామండి. ఫస్ట్ పన్ను ఏంటంటే అండి బాగా అండి, భోగా అని పన్ను కూడా ఉందండి. భోగా లేదా బాగా. సో ఫస్ట్ వన్ ఏంటండి బాగా. సో బాగా అని చెప్పండి. సో బాగా అంటే ఈ బాగా అనే భూమి ఏంటంటే సో పండిన పంటలో 1/6 వంతు భాగం పన్నుగా చెల్లించేవారండి. దీన్ని ఏమన్నామంటే బాగా అనేవారండి. ఏంటండి? బాగా అనేవారు. నెక్స్ట్ రెండో రకమైన పంట ఏంటంటే కరుకార. చాలా ఇంపార్టెంట్ అండి, కరుకార. ఓకేండి, కరుకార అంటే వృత్తి సంఘాల పైన డిస్కస్ చేస్తామండి. వృత్తి సంఘాలు అంటే ఏంటి అని మనం డిస్కస్ చేస్తామండి. వృత్తి సంఘాలు పైన మరియు చేతి వృత్తుల పైన విధించే పన్ను అండి. చేతి వృత్తుల పైన విధించే పన్నుని మనం ఏమంటామంటే చేతి వృత్తుల పైన విధించే పన్ను మనం ఏమంటామంటే కరుకార అని చెప్పేసి అంటామండి. ఏమంటామండి? కరుకార. మరియు కర అంటే ఏంటండి? కర, కర. సో కర అనే పన్ను కూరగాయలు తోటల మీద విధిస్తారండి. కూరగాయలు మరియు తోటల మీద విధించే పన్నును ఏమంటామంటే కర అంటామండి. ఓకే, శుల్క అంటామండి. నెక్స్ట్ వన్ ఏంటండి? శుల్కా పన్ను. శుల్క. ఈ శుల్కా పన్ను అంటే ఏంటంటే చూడండి, నీటి తీరువా పన్ను అండి. నీటి తీరువా పన్ను, తీరువా పన్ను. శుల్క అంటే ఏంటండి? నీటి తీరువా పన్నుగా మనం చెప్పుకోవచ్చండి. ఏంటి? నీటి తీరువా పన్ను. ఇంకో రకమైన పన్ను ఏంటంటే సర్పకార పరిహార. ఏంటి? సర్పకార పరిహార.
సర్పకార పరిహార పన్ను అండి. ఈ సర్పకార పరిహార పన్ను ఏం చేసేవారంటే ఎక్కువగా సర్పకార పరిహార అనే పదాన్ని ఎక్కువగా భూదానాల్లో వాడేవారండి. ఎక్కడగా వాడేవారండి? భూదానాల్లో. సర్పకార పరిహార అనే పదాన్ని ఒక పన్ను కాదు కానీ పదం అండి. ఈ పదాన్ని ఎక్కడ వాడండి? భూదానాల్లో ఎక్కువగా వాడడం జరిగింది. సర్పకార పరిహార అంటే మీనింగ్ ఏంటంటే no tax, no tax lands అంటే బ్రాహ్మణులకి దానం చేసే భూముల మీద లేదంటే మత సంస్థలకి దానం చేసే భూముల మీద పన్నులు విధించేవారు కాదండి. దాన్ని ఏమంటారంటే నో ట్యాక్స్ ల్యాండ్స్ అని పిలిచేవారండి. ఒకటి దీనితో పాటు అమ్మబడి సుంకం ఉండేదండి. ఏంటండి అమ్మబడి సుంకం? అమ్మబడి అంటే ఇంకేం కాదండి, సేల్స్ ట్యాక్స్. అమ్మబడి సుంకం అంటే అమ్మక పన్ను. ఓకేండి, అమ్మబడి సుంకం ఉండేది, ఇది అమ్మక పన్ను అండి. ఓకేండి, తర్వాత మడిగ సుంకం ఉండేదండి. ఏంటండి? మడిగ సుంకం. నెక్స్ట్ ఏంటండి? మడిగ సుంకం, మడిగ సుంకం, మడిగ సుంకం ఉండేదండి. ఈ మడిగ సుంకం మార్కెట్ల పైన, సంతల పైన వేసేటువంటి పన్నునే మనం ఏమంటామంటే మడిగ సుంకం అంటామండి. ఏమంటామండి? మడిగ సుంకం అని చెప్పేసి మనం అంటామండి. ఓకే అండి. సో అంత మాత్రమే కాదు, శాతవాహనుల కాలంలో భూములను దానం చేసే సాంప్రదాయం ఉండేదండి. ఏంటండి? శాతవాహనుల కాలంలో భూమిని దానం చేసే సాంప్రదాయం ఉండేది. ఈ భూమిని దానం చేయడం అంటే ఏంటంటే, భూమిని దానం చేయడం అంటే మీనింగ్ ఏంటంటే ఓన్లీ ల్యాండ్ ఇవ్వడమే కాదండి. సో భూమిని దానం చేయడం అంటే ఏంటంటే ఆ కాలంలో ఆ భూమి మీద ఆ భూమిలో నివసిస్తున్న ప్రజలు కూడా ఆ రాజు కిందకి వెళ్ళిపోతారండి, ఆ వ్యక్తి ఆధ్వర్యంలోకి వెళ్ళిపోతారు. అంటే ఎవరైతే ఒక రాజు ఒక వ్యక్తికి భూమిని దానం చేస్తే, భూమిని దానం చేసిన వ్యక్తి అర్థం ఏంటంటే ఎవరైతే ఆ దానం చేసిన భూమిని పొందుతారో ఆ భూమి మీద సర్వ హక్కులు కూడా ఆ దానం పొందిన వ్యక్తికి ఉంటాయండి. ఆ భూమి మీదే కాదు, ఆ భూమి మీద నివసించే ప్రజల మీద కూడా సర్వమైన హక్కులు ఆ భూమి దానం పొందే వ్యక్తికి ఉంటాయి. ఆ భూమి దానం పొందే వ్యక్తిని అప్పుడు ఏమనేవారంటే బొగత అనేవారండి. బొగతలో అంటారు. ఇప్పటికే అంటారండి చాలా పల్లెటూరులో ఆ బొగత అంటారండి. బొగత లేదంటే బోక్త. ఓకే అండి, బోక్త అంటారు. ఓకే అండి. సో ఎవరైతే వ్యక్తి భూమిని దానంగా పొందుతాడో ఆ వ్యక్తి భూమి మీద సర్వాధికారాలతో పాటు ఆ భూమిపై నివసించే ప్రజల మీద కూడా సర్వాధికారాలు ట్రాన్స్ఫర్ చేయబడతాయి దానం చేసిన వ్యక్తి నుంచి దానం పొందిన వ్యక్తికి. సో అటువంటి వ్యక్తిని మనం ఏమంటామంటే భోగత అంటామండి, భోగత అంటామండి. ఇదండి ఆ కాలంలో ఉన్నటువంటి మనకి ముఖ్యమైన పన్నులండి, ముఖ్యమైన పన్నులు. ఓకే అండి. సో ఇవి ముఖ్యమైన పన్నులు. ఓకే అండి. నెక్స్ట్ ఏం చూద్దామంటే ఆ కాలం నాటి పరిశ్రమలు చూద్దామండి. వర్తక వాణిజ్యం లేదంటే పరిశ్రమలు మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకే అండి, చూడండి ఒకసారి.